U N H C R వినే ఉంటారు, United Nations High Commissioner for Refugees. ఇందులో భారత్ ఏమీ మెంబర్ కాదు, బట్ ఈ యుఎన్హెచ్సిఆర్ ఏం చేస్తుందంటే రెఫ్యూజీస్కి కార్డులు ఇస్తూ ఉంటుంది, వారి హక్కుల కోసం పోరాడుతూ ఉంటుంది. ఇది ఒక పెద్ద అంతర్జాతీయ సంస్థ. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఫండ్స్ని సేకరించి తన ఎదుగుదల తను చూసుకునే సంస్థ. ప్రధానంగా ఆసియా దేశాల్ని బలహీనపరిచేటటువంటి కుతంత్రాలు ఈ సంస్థపై ఉన్నాయని చెప్పేసి పలు కథనాలు అండ్ విశ్లేషణలు మనకు కనిపిస్తూ ఉంటాయి అక్కడక్కడ. భారతదేశంలో అక్రమంగా వలస వచ్చిన వాళ్ళకి కూడా ఈ యుఎన్హెచ్సిఆర్ అనేది గుర్తింపు కార్డులు ఇస్తుంది. అంటే శరణార్థులుగా వారికి ఒక గుర్తింపు కార్డు. తద్వారా దాన్ని బేస్ చేసుకుని భారతదేశంలో అనాదిగా ఉండిపోతూ ఉన్నారనమాట కొంతమంది రోహింగ్యాలు ఇతరులు. కానీ వీళ్ళందరూ కూడా ఎలా వచ్చిన వాళ్ళు? అక్రమంగా. శరణార్థులకి నిర్వచనం ఏంటి? ఏదన్నా భయంకరమైనటువంటి విపత్తులు ఆయా దేశాల్లో కలిగినప్పుడు, అక్కడ బ్రతకడానికే అవకాశం లేనప్పుడు ఆ పక్క దేశాలకి వెళ్ళిపోయి అక్కడ బ్రతకడానికి ప్రయత్నిస్తే వారిని ఆయా దేశాలు శరణార్థులుగా స్వీకరించాలి. ఇది కథ. అలా కాకుండా దొంగచాటుగా ఈ భారతదేశంలో అమ్ముడు పోయినటువంటి కొంతమంది అధికారుల వలన, లేకపోతే ఈ సంతుష్టీకరణ రాజకీయాలు చేసే నీచమైన రాజకీయ నాయకుల వలన దొంగచాటుగా ఒకేసారి గంపాగుత్తాగా వచ్చేటటువంటి ఈ దొంగలు కాదు శరణార్థులు. వీళ్ళందరూ కూడా అక్రమార్కులు, అక్రమంగా భారతదేశంలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు. అయితే వీరికి రకరకాల సదుపాయాలు ఆ లోకల్ ఎమ్మెల్యేలు కల్పిస్తూ ఉండటం, ఓటు హక్కులు కూడా కల్పిస్తూ ఉండడం జరుగుతూ ఉంది. కానీ భారతదేశం వారిని ఎప్పటికీ శరణార్థులుగానో లేకపోతే ఇతరత్ర ప్రాతిపదికన ఏవైతే వారికి ఫెసిలిటేషన్ కల్పించేసేటటువంటి అంశాలు ఉంటాయో వాటిల్లో పొందుపరచదు. కేవలం వారిని ఒక అనుమానిత లేకపోతే అక్రమంగా వలస వచ్చినటువంటి వారిగానే గుర్తిస్తూ వారికి ఒక పరిమితంతో కూడినటువంటి వనరుల్ని అందిస్తుంది. అయితే ఈ యుఎన్హెచ్సిఆర్ కార్డులు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోహింగ్యాలు దాదాపుగా ఒక రెండు మూడు కోట్ల మంది ఉంటారు అధికారిక లెక్కల ప్రకారం. అనధికారికంగా చూసుకుంటే చాలా ఎక్కువ మందే ఉంటారు, అంతకంటే నాలుగైదు రెట్లు ఎక్కువే ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే ఈ కార్డును చూపించి మొన్న మీరు సిఏఏతో ఎలాగైతే పాకిస్తాన్లో ఉన్నటువంటి మైనారిటీలకు భారతదేశ పౌరసత్వం ఇచ్చారో మాకు కూడా ఇచ్చేసేయండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ వార్త ఇదివరకే మీకు చేరుండొచ్చు. అయితే దీన్ని భారత ప్రభుత్వం నిర్మోహమాటంగా ఖండించింది. ఏ యుఎన్హెచ్సిఆర్ లేదు, ఏ తొక్క లేదు, ఆ వాళ్ళు ఇచ్చే కార్డులను మేము యాక్సెప్ట్ చేయము ఎట్టి పరిస్థితుల్లో. అయితే వీరందరి తరపున ప్రియాలి సూరి అనే వ్యక్తి దాఖలు చేసినటువంటి పిటిషను కేంద్రం సుప్రీంకోర్టులో అఫిడవిట్ని దాఖలు చేసింది. పార్లమెంటు చేసినటువంటి చట్టాన్ని అతిక్రమించే రీతిలో ఈ పిటిషన్ ఉందని కేంద్రం అభ్యంతరం వ్యక్తం చేసింది.
పార్లమెంట్ చేసిన చట్టంలో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోరాదు అని చెప్పేసి అఫిడవిట్లో పేర్కొన్నారు. ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం విదేశీయులు స్వేచ్ఛగా తిరిగే అవకాశం ఉంటుంది, కానీ భారత పౌరుల్లాగా వాళ్ళకు హక్కులు కల్పించడం సాధ్యం కాదు. అలాగే ఈ యుఎన్హెచ్సిఆర్ ఇచ్చినటువంటి కార్డులను కూడా గుర్తించడం సాధ్యం కాదు. దేశంలో పలు చోట్ల రోహింగ్యాలు ఇప్పటికే ఫేక్ డాక్యుమెంట్లు, ఐడి కార్డులతో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నట్లుగా తెలుస్తోందని వివరించారు. అక్రమంగా భారత్లో చొరబడ్డ శరణార్థులను డిటెన్షన్ క్యాంపుల నుంచి విడుదల చేసే ప్రసక్తే లేదని తెలిపింది. టిబెట్, శ్రీలంక శరణార్థులతో రోహింగ్యాలను పోల్చలేమని కూడా సుప్రీంకోర్టుకు కేంద్రం తాజాగా చెప్పడం జరిగింది. వీటన్నిటికీ గల కారణం ఏంటంటే గంపాగుత్తాగా సందట్లో సడేమియాలాగా ఈ వేలాది మంది ఉన్నటువంటి పాకిస్తాన్లో బాధితులైనటువంటి మైనారిటీలకు భారతదేశం పౌరసత్వం ఇస్తుంటే ఈ కోట్లాది మంది అక్రమార్కులు భారతదేశ పౌరసత్వం పొందేయడానికి చూస్తున్నారు. వీళ్ళు బాధితులు, వీళ్ళు దొంగలు. దొంగలకి బాధితులకి సమానమైనటువంటి హక్కులు ఎలా ఇస్తారు చెప్పండి? ఒకవేళ ఇందులో కోర్టు ఇన్వాల్వ్ అయినా కూడా అందులో ఇన్వాల్వ్ అవ్వటాన్ని కూడా ఇక్కడ కేంద్రం తప్పుపడుతున్నట్లుగా స్పష్టంగా కఠినముగా మనకు తెలుస్తూ ఉంది. అందుకని చెప్పేసి ఫైనల్గా కేంద్రం చెప్పిన మాట ఏంటంటే, విదేశీయుల చట్టం ప్రకారం దేశంలో అక్రమంగా నివసిస్తున్న వారిపై చర్యలు తీసుకుంటాం తప్ప వారికి ఏం ప్రత్యేకంగా వసతులు కల్పించడం లేకపోతే భారతదేశ పౌరసత్వం ఇవ్వడం జరగదు. ఎప్పుడో ఒకసారి వాళ్ళని మెడపట్టి గెంటేయటమే. అందులో భాగంగా ఎన్ఆర్సీ అనేది తీసుకురాబోతుండడం జరుగుతోంది. N R C, national registration of certificate. ఇది గనక నీకుంది అంటే నువ్వు భారతీయుడు, లేదు అంటే నువ్వు భారతీయుడు కాదు. సో భారతదేశం స్వాతంత్ర్య అనంతరం ఇక్కడ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉన్న వాళ్ళందరూ కూడా భారతీయులు అవుతారు. మధ్య మధ్యలో అంటే ఈ డెబ్భై ఏళ్ల కాలంలో అక్రమంగా చొరబడినటువంటి రోహింగ్యాలు, ఇతరత్ర దొంగలందరూ కూడా భారతదేశానికి శత్రువులు అవుతారు. వారు ఇప్పటికీ రాజకీయ నాయకుల కరుణా కటాక్షాలతో ఏదో నాలుగు ఫేక్ ఐడీలతో ఉండొచ్చుగాక, కానీ వారిని మెడపెట్టి గెంటేసేటటువంటి ప్రక్రియ పక్కాగా ఉంటుంది, ఉండాలి కూడా. ఒకవేళ అది చేయలేకపోతే భారతదేశం అనేది భద్రతాపరంగా ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్స్ని ఎదుర్కొనే పరిస్థితి రావచ్చు. కాబట్టి ఆ దిశగా ప్రస్తుతానికి కేంద్రం మాటల ద్వారా చెప్తూ ఉంది కఠినంగా ఉన్నామని, ఆచరణ రూపంలో కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. సిఏఏ ఎలా అమల్లోకి తీసుకొచ్చారో ఎన్ఆర్సీ కూడా అలాగే అమల్లోకి తీసుకురావాలి. అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్, ఉమ్మడి పౌర స్మృతి కూడా రావాలి. తద్వారా భారతీయులందరినీ ఏకీకరణ చేయాలి, భారతీయుల ఐక్యతను ప్రపంచానికి చాటాలి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.